ఎల్ఓసి వెంబడి ఉద్రిక్తత కొనసాగుతోంది. సరిహద్దుల్లో కాల్పుల తీవ్రత పెంచుతోంది పాకిస్తాన్. నిన్నటి వరకు చిన్న ఆయుధాలతో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాక్ ఆపరేషన్ సిందూర్ తర్వాత ఆయుధాలు మార్చి భారత్పై కాల్పులు చేస్తోంది. చిన్న ఆయుధాల నుంచి ఆర్టిలరీ గన్స్ తో భారత సరిహద్దు గ్రామాలపై కాల్పులు చేస్తున్నారు పాక్ సైనికులు. మోటార్ గన్స్, శతఘ్నులతో దాడులు చేస్తున్నారు. నిన్న రాత్రి నుంచి ఆయుధాలతో పాటు ఆర్టిలరీ గన్స్ వాడకాన్ని పెంచింది పాకిస్తాన్. జమ్మూ కశ్మీర్లోని కుప్వారా, బారాముల్లా జిల్లాల్లో ఉడి, అఖ్నూర్ సెక్టార్లలో పాక్ సైన్యం కాల్పులకు దిగింది. నిన్న రాత్రి నుంచే ఫిరంగి తుపాకులతో ఫైరింగ్ చేసింది. ముఖ్యంగా సరిహద్దు గ్రామాల్లో పాక్ కాల్పులకు మౌలిక సదుపాయాలు, ఇండ్లు ధ్వంసమయ్యాయి. భారత ఆర్మీ పాక్ కాల్పులను ధీటుగా తిప్పికొడుతోంది. ఇక ఇప్పటి వరకు పూంచ్, తంగ్దర్లో పాక్ కాల్పుల్లో 15 మంది పౌరులు మరణించగా 43 మంది గాయపడ్డారు. పాక్ సైన్యం కాల్పులకు ఒక జవాను కూడా ప్రాణాలు కోల్పోయారు. 5వ ఫీల్డ్ రెజిమెంట్ కు చెందిన దినేష్ కుమార్ శర్మ అమరుడయ్యారు. బార్డర్లో పాక్ కవింపు చర్యలకు, స్థానికుల తరలింపునకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మదార్ అందిస్తారు. మదార్, ఎల్ఓసి దగ్గర ప్రెజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
ఎల్ఓసి దగ్గర ప్రస్తుతానికి ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వరుసగా 14వ రోజు పాకిస్తాన్ సీజ్ ఫైర్ వైలేషన్ కి పాల్పడింది. నిన్నటి వరకు చిన్న చిన్న ఆయుధాలతోటి సీజ్ ఫైర్ వైలేషన్ కు పాల్పడేటువంటి పాకిస్తాన్ నిన్న ఆపరేషన్ సిందూర్ తర్వాత కవ్వింపు చర్యల్ని ఉధృతం చేసింది. గన్స్ ని కూడా మార్చింది. మోటార్ షెల్స్ తోటి నిన్నంతా కూడా దాడులకు పాల్పడింది. ఆ దాడిలో సుమారు పూంచ సెక్టార్తో పాటు తాంగ్దార్ సెక్టార్లోని సుమారు 15 మంది వరకు మరణించారు. సుమారు 43 మంది వరకు గాయాల పాలయ్యారు. వారందరినీ కూడా యూరి హాస్పిటల్కు తరలించి చికిత్స అనేది కూడా అందిస్తా ఉన్నారు. వీటితో పాటు సివిలియన్స్ కి సంబంధించినటువంటి హౌజెస్ ఎక్కువగా ధ్వంసమయ్యాయి. వాటిని టార్గెట్ గా చేసుకొని దాడులకు అనేది కూడా పాకిస్తాన్ రేంజర్స్ పాల్పడుతున్నారు. ఇప్పటి వరకు భారత్ కు సంబంధించినటువంటి ఆర్మీ చెక్ పోస్టులను లక్ష్యంగా చేసుకొని దాడులు అనేది కూడా పాల్పడేవారు. బట్ నిన్న ఆపరేషన్ సిందూర్ తర్వాత భారత్ ఎప్పుడైతే విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ని చేసిందో అప్పటి నుంచి కూడా పాకిస్తాన్ రేంజర్స్ టార్గెట్ అనేది కూడా ఇండియన్ ఆర్మీతో పాటు సివిలియన్స్ ని టార్గెట్ గా చేసుకుని కాల్పులకు అనేది కూడా తెగబడతా ఉంది. దానిలో భాగంగానే నిన్న చాలా వరకు సెక్టార్ బారాముల్లా కావచ్చు, లేకపోతే కుప్వారా ఇట్లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా నష్టం అనేది కూడా వాటిల్లింది. మౌలిక సదుపాయాలు, ప్రజల ఇండ్లు అనేది కూడా ధ్వంసమయ్యాయి. వాటితోటి భారత ప్రభుత్వం నిన్నటి నుండి కొంత సెక్యూరిటీకి సంబంధించి ముఖ్యంగా బార్డర్లో ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలను అక్కడి నుంచి సేఫ్ ప్లేసెస్కి తరలించేందుకు అవసరమైనటువంటి ఆపరేషన్స్ పైన ఫోకస్ అనేది కూడా పెట్టింది. ఓవైపు పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు ధీటుగా జవాబిస్తూనే మరోవైపు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎవరైతే బార్డర్కి అతి దగ్గరగా పాకిస్తాన్కు మొదట టార్గెట్ అయ్యేటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నుంచి ప్రజల్ని తరలిస్తా ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. నిన్న రాత్రి నుంచి కూడా వాటిపైన ఎక్కువగా ఫోకస్ అనేది కూడా పెట్టారు. అయితే మాక్ డ్రిల్స్ ఉంటాయి. మాక్ డ్రిల్స్ తర్వాత పాకిస్తాన్ మీద ఇండియా దాడి చేస్తుందని కూడా పాకిస్తాన్ భావించింది. బట్ దానికంటే ముందే ఇండియా దాడి చేసే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలను సేఫ్ ప్లేస్ కి తరలించేటువంటి సమయం కూడా లేకపోయింది. ఇప్పుడు వాటిపైన ఎక్కువగా ఫోకస్ అనేది కూడా పెట్టారు. నిన్న హై లెవెల్ మీటింగ్ అనేది కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నిర్వహించారు. బార్డర్ రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ కావచ్చు, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ లాంటి రాష్ట్రాలకు సంబంధించి సీఎంలు, డీజీపీలు, సిఎస్లు కూడా ఆ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా బార్డర్ స్టేట్స్ కు సంబంధించి బార్డర్ లో ఉంటున్నటువంటి ప్రజలకు సంబంధించిన సేఫ్ కు సంబంధించి వారి భద్రతకు సంబంధించి తీసుకోవాల్సినటువంటి చర్యలు కావచ్చు, అలాగే అక్కడ మోహరించాల్సినటువంటి భద్రత కావచ్చు, వీటన్నింటిపైన కూడా రివ్యూ అనేది కూడా నిర్వహించారు. కీలకంగా స్థానికంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను రాష్ట్ర ముఖ్యమంత్రులను అడిగి తెలుసుకుని వారికి ఏ అవసరం ఉంది, వాటికి ఎట్లాంటి సహాయ సహకారాలు అందించాలి, వారిని సాధ్యమైనంత త్వరగా అక్కడ నుంచి ఎలా రక్షణ ప్లేస్లకి తరలించాలనే దానిపైనే ప్రస్తుతానికైతే ఫోకస్ ఉంది. ఇక ఈ రోజు ఉదయం నుంచి కూడా పాకిస్తాన్కి సంబంధించి కవ్వింపు చర్యలు మళ్ళీ మొదలుపెట్టింది. ఈసారి ఆయుధాలను కూడా మార్చింది. మోటార్ షెల్స్ తో పాటు ఇతర సామాగ్రిని కూడా యూజ్ చేస్తూ భారత్ కు సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంతాలని టార్గెట్ గా చేసుకుని దాడులకైతే తెగబడతా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎప్పటికప్పుడు ఆర్మీ చీఫ్ కూడా సైన్యంతో లోకల్ గా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ కావచ్చు, లేకపోతే బార్డర్ లో ఉన్నటువంటి ఆర్మీ ఉన్నతాధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ని మానిటరింగ్ చేస్తా ఉన్నారు. వాటితో పాటు కీలకంగా ఆపరేషనల్ వైజ్ గా తీసుకోవాల్సినటువంటి అంశాలకు సంబంధించి ఫ్రీడమ్ ఇస్తున్నట్లుగా కూడా ఆర్మీ అధికారులకు ఆర్మీ చీఫ్ కూడా ఇప్పటికే ఉపేంద్ర ద్వివేది వారికి ఆ ఫ్రీడమ్ కూడా ఇచ్చారు. వాటికి సంబంధించినటువంటి పాకిస్తాన్ కవ్వింపు చర్యలను తిప్పికొట్టేందుకు అవసరమైనటువంటి ఆపరేషనల్ ఫ్రీడమ్ కూడా ఇండియన్ ఆర్మీ నుంచి పూర్తి స్థాయిలో సహకారం ఉంటుందంటూ కూడా వారికి చెప్పినటువంటి నేపథ్యంలో ఇటు పాకిస్తాన్ రేంజర్స్ ని చేసేటువంటి దాడులను తిప్పికొడుతూనే మరోవైపు స్థానికంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారిని ఎవాక్యుయేషన్ చేసేటువంటి ఆపరేషన్స్ పైన ప్రస్తుతం ఇండియన్ ఆర్మీ ఫోకస్ చేసింది. ఆ దిశగానే వారి ప్రయత్నాలు అనేది కూడా కొనసాగుతా ఉన్నాయి. Sravanthi.
Right Madar, thanks for the updates.